Hello friends, welcome to Telugu Tech Targets YouTube channel. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి వెంటనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఫ్రెండ్స్, కేంద్ర విద్యుత్ సంస్థలో అసిస్టెంట్ సేఫ్టీ ఆఫీసర్ ఉద్యోగాల భర్తీ కోసం ఒక కొత్త నోటిఫికేషన్ విడుదలైందండి. ఈ ఉద్యోగాలకి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి అభ్యర్థులందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. నోటిఫికేషన్ లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. స్టార్టింగ్లోనే Download Notification అని ఆ లింక్పై క్లిక్ చేసి మీ మొబైల్లోనే నోటిఫికేషన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. మేల్ క్యాండిడేట్స్, ఫిమేల్ క్యాండిడేట్స్ అందరూ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, నోటిఫికేషన్ సంబంధించినటువంటి పూర్తి వివరాలకు వెళ్ళే ముందుగా ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో forest beat officer, SI constable, group 2 ఉద్యోగాలకు సంబంధించిన ఫుల్ కోర్స్ని video classes, test series, PDF files అన్నీ కలుపుకొని కేవలం 499 రూపీస్కే తెలుగు విద్యార్థి యాప్ ద్వారా అందించడం జరుగుతోంది. హైదరాబాద్లోని ఫేమస్ ఫ్యాకల్టీస్తో క్లాసెస్ ఉంటాయండి. యాప్కి సంబంధించినటువంటి లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ లింక్పై క్లిక్ చేసి యాప్ని మీ మొబైల్లో ఇన్స్టాల్ చేసుకొని మీ మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అయినట్లయితే ఫస్ట్ పేజ్లో క్రింద వైపున స్టోర్ అనేసి ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్పై క్లిక్ చేసినట్లయితే యాప్లో ఉన్నటువంటి మొత్తం కోర్సెస్ అని కనిపిస్తాయి. తర్వాత మీకు కావాల్సినటువంటి కోర్స్పై క్లిక్ చేసి బై now అనే ఆప్షన్పై క్లిక్ చేసి కోర్స్ని బై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మనకి నోటిఫికేషన్ వచ్చేసి కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి NTPC limited, National Thermal Power Corporation Limited నుంచి నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. వేటి కొరకు అంటే అసిస్టెంట్ ఆఫీసర్ సేఫ్టీ విభాగంలో ఉన్నటువంటి ఖాళీ పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. వీటిని అసిస్టెంట్ సేఫ్టీ ఆఫీసర్ పోస్టులు అనేసి కూడా పిలుస్తారు. టోటల్గా 50 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఈ ఉద్యోగాలకి 45 సంవత్సరాల లోపు ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. శాలరీ చూసుకుంటే 30,000 రూపాయల నుంచి 1,20,000 రూపాయల వరకు శాలరీ అయితే ఉంటుందండి. అన్ని కేటగిరీల వాళ్ళకి వేకెన్సీస్ అయితే ఉన్నాయి. పర్టికులర్ కేటగిరీల వారిగా వేకెన్సీస్ డీటెయిల్స్ అయితే ఇచ్చారు. మీరు నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకుని ఆ వివరాలన్నీ తెలుసుకోవచ్చు. కాకపోతే ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ mechanical, electrical, electronics, civil, production, chemical, construction, instrumentation ఈ విభాగాల్లో ఇంజనీరింగ్ డిగ్రీ విద్యార్హత కలిగి ఉండి ఇండస్ట్రియల్ సేఫ్టీ విభాగంలో diploma, advance diploma, PG diploma అర్హతలు కలిగినటువంటి అభ్యర్థులందరూ కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందండి. ఇక ఇంజనీరింగ్ డిగ్రీ అనేది 60% మార్కులతో క్వాలిఫై అయి ఉండాల్సింది ఉంటుందన్నమాట. ఇక సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందంటే ఈ పోస్టులకి ఎవరైతే దరఖాస్తు చేసుకుని ఉంటారో దరఖాస్తు చేసుకున్నటువంటి అభ్యర్థుల్లో మెరిట్ని ఆధారంగా చేసుకునేసి షార్ట్ లిస్ట్ చేస్తారు. షార్ట్ లిస్ట్ చేసినటువంటి అభ్యర్థులకి రాత పరీక్ష, ఇంటర్వ్యూ నిర్వహించి అభ్యర్థులను అయితే ఎంపిక చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇక ఈ ఉద్యోగాలకి ఆన్లైన్లో మాత్రమే దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందండి. ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సిన వెబ్సైట్ అడ్రస్ చూసుకున్నట్లయితే careers.ntpc.co.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. లేదంటే కనుక co.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అప్లికేషన్ ఫీజు 300 రూపాయలు అప్లికేషన్ ఫీజు చెల్లించాల్సిందే ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులు, మహిళా అభ్యర్థులు ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం అయితే ఉండదండి. ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి డేట్స్ చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ నవంబర్ 26వ తారీఖు నుంచి డిసెంబర్ 10వ తారీఖు వరకు ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చారు. చివరి తేదీ డిసెంబర్ 10వ తారీఖు. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అభ్యర్థులు దరఖాస్తు చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.